అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో ఉన్న పొలాలు, పచ్చటి పొలాలండి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు మెయిన్ రోడ్డు మీద గుడివాడ రోడ్డు అండి ఇది. 2116 హైవే నుంచి వెళ్తున్నాం. ఈ రోడ్డు సైడున పచ్చటి పొలాలు ఉన్నాయండి. ఈ పక్కన ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది. మీద వెళ్ళే దారిలో గొర్రెలు అన్నీ కూడా వెళ్తున్నాయండి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనం పలోటి స్కూల్ ఎదురుగా ఒక కాలువగట్టు ఉంటుందండి. ఈ కాలువగట్టుకి స్ట్రైట్గా వెళ్తే మనం రైల్వే ట్రాక్ చేరుకుంటాం. ఆ వెళ్ళే మార్గంలో చుట్టుపక్కల ఇది పంట కాలువ అండి. అలాగే పచ్చటి పొలాలండి. అందరు కూడా నాట్లు వేసేసారండి. ఈ కాలువ కూడా వదిలేరండి. వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి. మ్యాక్సిమం అయితే మొక్క హైట్ వరకు పెరిగిందండి. ఈ పంట కాలువ అండి, అక్కడ ఉన్న పొలాలన్నిటికీ కూడా నీటిని అందజేస్తుంది. కాలువగట్టు మీద సైకిల్ మీద నుంచి తొక్కుకుంటూ నేను వీడియో తీస్తున్నానండి. ఈ చుట్టూ కూడా చాలా బాగుంటుందండి. చాలా అందంగా ఉన్నాయి ప్లేసెస్ కూడా పచ్చటి పొలాలతో. అలాగే కాలువ గట్టు పక్కన కూడా వేప చెట్లు కూడా ఉన్నాయండి. ఇదిగోనండి ఇక్కడ ముందు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా చాలా గ్రీనరీ ప్లేస్ అండి. ఇక్కడ ఉన్న వేప చెట్లు కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి. ఈ వేప చెట్లు చాలా కూల్గా ఉంటుందండి ఈ చెట్టు కింద మాత్రం. పక్కన వరి పొలాల నుంచి గాలి రావడం వలన చాలా చల్లగా ఉంటుంది. ఈ కాలువ గట్టు స్ట్రైట్ వెళ్ళిపోతే మనం రైల్వే ట్రాక్కి చేరుకోవచ్చండి. దానికన్నా ముందు ఈ చుట్టూ ఈ పొలాలు, ఈ వ్యూస్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంది కదండి. చాలా పచ్చటి వాతావరణంలో కంటికి ఈ పచ్చగా ఉన్న వాటిని చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందంటండి. బ్రెయిన్ కూడా చాలా రీఫ్రెష్ అవుతూ ఉంటుందంటండి. అందుకనే ఒక టైం అనేది ఫిక్స్ చేసుకుని ఇలాంటి ప్లేసెస్కి రావడం వలన మనసు కూడా చాలా హాయిగా ఉంటుందని చెప్పేసి నేను ఒక బుక్లో చూశానండి. అలాగే మీకు కూడా తెలిసి ఉండొచ్చు. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ కూడా విజిట్ చేస్తూ ఉండండి. చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకు కూడా. అయితే ఇప్పుడు పొలాలను చూసుకుంటూ మనం రైల్వే ట్రాక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగోనండి, అది కనిపించేదే అండి రైల్వే ట్రాక్. మరి కాసేపట్లో ఇక్కడ ఒక ట్రైన్ ఉంటుందండి. ఆ ట్రైన్ వచ్చేసి గుడివాడ టు మచిలీపట్నం వెళ్ళే ప్యాసింజర్ అండి. ఇక్కడ చూడండి అండి ఎంత చక్కగా ఉందో వాతావరణం కూడా. వేప చెట్ల గాలి, పొలాల వరి పంటల నుంచి వచ్చే ఒక చిన్నపాటి ఎయిర్ అండి, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉందండి. ఇక్కడ గాలి కూడా ఎలాంటి కాలుష్యం లేని గాలి అండి. ట్రైన్ అయితే వచ్చేస్తుందండి. అదిగోనండి, చాలా ఫాస్ట్గా కూడా వచ్చేస్తుంది. గుడివాడ టు మచిలీపట్నం వెళ్ళే ప్యాసింజర్ ట్రైన్ అండి ఇది. పచ్చటి పొలాల మధ్యలో ఈ ట్రాక్ అనేది ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఆ వ్యూ అనేది చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. అలాంటి జర్నీ అనేది చాలామందికి కూడా ఇష్టంగా ఉంటుంది కదండి. ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ నుంచి వచ్చి Pedana railway station 1 kilometre ఉంటుందండి. ఈ చుట్టూ పొలాలు అన్నింటికి కూడా ఒక కాలువ అనేది మనకి నీరు అందిస్తుందండి. ఇక్కడ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలన్నిటికి కూడా అందించే కాలువ పేరండి ఆట కాలువ అండి. అదిగోండి, ఇటు పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ కాలువ పేరే ఆట కాలువ అంటారు.
అయితే కంప్లీట్ అయిందండి. ఇటు ప్రక్కన అంటే ఎడమ చేతి వైపు పలోటి స్కూల్ ఉంటుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి.